హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనందరం కూడా రెండు చేతులతో చప్పట్లు కొట్టి దేవుని ఆరాధన మన మధ్యలో ఉన్న అపవాది పారిపోవాలాగున, దేవుని కార్యములు జరుగులాగున, ఆటంకపరిచే అపరమ్మ దురాత్మ చీకటి శక్తులు యేసుక్రీస్తు నామములో లయపరచబడును గాక. ఓ రామ శిఖాల రబ రబ బ దేవానికే వందనాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, ఏ ఒక్కరిని మీరు దాటి వెళ్ళొద్దయ్యా. ప్రభువా, నిలబడిన బిడ్డల వైపు చూడండి నా ప్రభువా. నాయనా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము నాయనా. నీ కృప మాకు దయచేయమని అడుగుతున్నాము నాయనా. అలనాడు నీ బిడ్డలైన ప్రవక్తలతో మాట్లాడి అద్భుతమైన రీతిగా వారందరినీ కాపాడినటువంటి దేవుడు నాయనా. అయా, ఇదిగో ముందుగానే తెలియపరిచినట్లుగానే అయా యోనాని నా ప్రభువా, అయా ఇదిగో నా ప్రభువా, తిమింగలంలో నుండి నాయన కాపాడిన దేవుడు నీవు నా తండ్రి. అయా అలాగే ఎంతో మంది ప్రవక్తలను నువ్వు కాపాడావు నా తండ్రి. ఏలియా నాయన, అయా మీరు ఏలియా వాగునిచ్చి ఏలియా ప్రార్థన చేస్తా ప్రార్థన చేయగా వర్షాన్ని పంపిన దేవుడివి. ఏలియా ప్రార్థన చేయగా వర్షము ఆపిన దేవుడు నాయన. మరణము చూడకుండా ఉన్నటువంటి నరులలో ఏలియా ఒకడు నా ప్రభువా. అయ్యా, నీ బిడ్డలుగా మా ప్రార్థన వినండి నాయన. నీవు దర్శనమిచ్చి ముఖాముఖిగా మాట్లాడే దేవుడు నా తండ్రి. అయ్యా, నువ్వు మాట్లాడితే కార్యములు జరుగుతాయి ప్రభువా. ఎవరిని మీరు దాటి వెళ్ళొద్దు, ఎవరిని విడిచిపెట్టొద్దు నాయన. ప్రతి ఒక్కరితో మాట్లాడండి నాయన. నీవు తప్ప మాకెవరు లేరయ్యా. నిన్నే ఈ లోకములో ఉన్న దానికంటే నిన్నే ఎక్కువగా మేము ప్రేమిస్తున్నాం. తల్లి కన్నా, తండ్రి కన్నా, భార్య కన్నా, బిడ్డల కన్నా, భర్త కన్నా, అయా స్నేహితుల కన్నా ఎక్కువగా నిన్నే ప్రేమిస్తున్నాం. నీ ప్రేమ అమూల్యమైనది, నీ ప్రేమ పరిశుద్ధమైనది. శ్రమలు, బాధలు, కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఎన్ని వచ్చినా నిన్ను ప్రేమిస్తున్నాం. తిన్నా తినకపోయినా, ఉన్నా లేకపోయినా ప్రభువా నిన్నే ప్రేమిస్తున్నాం మేము. మా ప్రార్థన మీద నీ కనుదృష్టి ఉంచండి. నువ్వు దాటి వెళ్ళేవాడివి కాదు యేసయ్యా, నువ్వు విడిచిపెట్టేవాడివి కాదు. నిలబడిన మా వైపు మీరు చూడు. హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడివి, హృదయ వాంఛలు తీర్చిన దేవుడివి. ఎంతో మందిని మీరు ఆదరించారు, ఎంతో మందిని మీరు కాపాడారు. వ్యాధుల్లో, రోగాల్లో, బాధల్లో, కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్న వారిని విడిపించారు. విడిపించగలిగిన వాడివి నీవే. నీ బిడ్డలతో మీరు మాట్లాడిన దేవుడివి నీవు నాయన. కొర్నేలితో మాట్లాడిన దేవుడివి, పౌలుతో మాట్లాడిన దేవుడివి, పేతురుతో దేవుడివి. ఎలాగ చెప్పుకుంటూ వెళ్ళి ఎంతో మంది నీ బిడ్డలతో మాట్లాడావు. అబ్రహామును పేరు పెట్టి పిలిచిన దేవుడివి. ఈ రోజు నీ బిడ్డలుగా నీ వైపు చూస్తున్నావు. మా ప్రార్థన వ్యర్థము కాకుండా మా ప్రార్థనకి జవాబు కావాలని, మా ప్రార్థనకి ప్రతిఫలము కావాలని నీ పరిశుద్ధాత్మ కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, నీవు లేని జీవితం జీవితం కాదు, నీవు లేని బ్రతుకు బ్రతుకు కాదు. నీవే అద్వితీయ సత్యదేవుడివి నా ప్రభువా. కోట్లాది కోట్ల దూతలు గానప్రతి గానములు చేయబడుతూ కొనియాడబడుతున్న దేవుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని మానక నిత్యము స్తుతులు అందుకుంటున్నవాడా, స్తుతుల పైన ఆసీనుడై ఉన్నవాడా, స్తుతుల సింహాసనాసీనుడై ఉన్నవాడా, అయ్యా నీ పాదాలు పట్టుకుని ప్రార్థన చేస్తున్నాము. దాటి వెళ్ళొద్దయ్యా. ఇటు ధన్యత ఎంతో మందికి లేదు, మాకు ఇచ్చారు అయ్యా. ఈ సమయంలో ఈ ఆరాధనలో మీరు మాతో ఉండి మాట్లాడండి. నువ్వు మాట్లాడితే నీ బిడ్డలమైన మేము వర్ధిల్లుతాము. దాటి వెళ్ళొద్దు, విడిచిపెట్టొద్దయ్యా, సహాయం నీ కృప ఉంచమని మేము ప్రార్థన చేస్తున్నాం. మా అందరి పక్షాన మీరే కార్యములు జరిగించండి. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా.